దుర్గమ్మ పూజలో తెలుసుకోవాల్సిన విశేషాలు. జై దుర్గమ్మ, జై జై దుర్గమ్మ. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి దసరా నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ రెండో తేదీ వరకు అయితే ఈ సంవత్సరం శరన్నవరాత్రులు చాలా విశేషమైనవి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ దసరా నవరాత్రుల్లో పది రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. కానీ ఈ సంవత్సరం పదకొండు రోజుల పాటు అమ్మవారి శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. దసరా నవరాత్రుల విశేషాల గురించి మనం తెలుసుకుందాం. ముందే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై దుర్గా భవానీ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు నిర్వహించడం జరుగుతోంది. ప్రతి సంవత్సరం అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం పదకొండు అలంకారాలతో అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రులు వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ బయట పాడేయండి. ఈ నవరాత్రులు పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజించాలంటే పెద్ద ఆర్భాటాలు ఏమీ అవసరం లేదు. ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలాగే అమ్మవారిని పూజించవచ్చు. కానీ కొన్ని చిన్ని చిన్న నియమాలు పాటించాలి. ముందుగా ఈ దసరా నవరాత్రుల్లో వచ్చేలోపు దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక దుర్గమ్మ మీ ఇంట్లో కొలువైనట్లే దుర్గమ్మ ఫోటోని పూజ గదిలో పెట్టి చక్కగా దీపారాధన చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ దసరా నవరాత్రుల్లో పదకొండు రోజులు ప్రతిరోజు పూజ చేయాలని నియమం ఏమీ లేదు. ఈ పదకొండు రోజుల్లో మీకు కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజించండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే. ఈ నవరాత్రులు ప్రారంభమై ఒకటవ రోజున అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో వరకు మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తికి గుర్తు ఉండాలి. కాబట్టి మీ ఇంటికి ప్రధాన ద్వారం వద్ద గంధంతో స్వస్తి గుర్తుని వేసుకోండి. అలా వేసుకుంటే అమ్మ దయ మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. కాసుల వర్షం మీ ఇంట్లో నిండిపోతుంది. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ నవరాత్రులు పదకొండు రోజులు మీ పూజ గదిలో కలశం ప్రతిష్ఠించి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. సెప్టెంబర్ ఇరవై రెండు నవరాత్రి మొదటి రోజు మీ పూజ గదిలో కలశం ఏర్పాటు చేసుకుని నవరాత్రులు చివరి రోజు అనగా అక్టోబర్ రెండవ దసరా రోజున ఇంట్లో పూజ చేసి కలశాన్ని కదిలించవచ్చు. ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి తిథి వృద్ధి అవుతుంది. ఇంతకు ముందు రెండు వేల పదహారు సంవత్సరంలో కూడా పదకొండు రోజుల పాటు అమ్మవారిని అలంకరించారు. ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఐదులో పదకొండు రోజుల పాటు అమ్మవారిని దర్శనం ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సంవత్సరంలో వచ్చే దసరా నవరాత్రులు చాలా విశేషం అని చెప్పవచ్చు. మళ్ళీ ఇలాంటి నవరాత్రులు రావడానికి ఎన్నో సంవత్సరాల వరకు ఎదురు చూడాలి. ఇది పదకొండు రోజుల పాటు ఒక్కొక్క రోజున ఒక్కొక్క అలంకారం అమ్మవారు పూజించబడుతుంది. పదకొండు రోజులు అమ్మవారి అవతారాలు, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ పూలతో పూజించాలి, దైవమంత్రాల గురించి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోండి.
ఈ పదకొండు రోజులు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారి ఇళ్లపై అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. పదకొండు రోజులు పూజ చేయటం కుదరకపోతే కనీసం దుర్గాదేవి స్మరించుకున్నా సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అక్టోబర్ రెండవ తేదీ గురువారం నాడు దసరా పండుగ వచ్చింది. అక్టోబరు రెండవ తేదీ ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల వరకు అత్యంత శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ దసరా పండుగ రోజున రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. అయితే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు కొలువే ఉంటారట. కాబట్టి దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరూ జమ్మి చెట్టును పూజించాలి. అప్పుడే అమ్మవారి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే అక్టోబర్ రెండవ తేదీ దసరా పండుగ నాటి సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఖచ్చితంగా జమ్మి చెట్టుని పూజించాలి. జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే అమ్మవారి కృపాకటాక్షాలతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరుతూ నెరవేరాలంటే ఒక తెల్లని కాగితం పైన మీ కోరికను రాసి ఆ చీటిని జమ్మి చెట్టుకు కట్టండి. తద్వారా మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టును బంగారంతో పోలుస్తారు. కాబట్టి జమ్మి ఆకులని మీ ఇంటికి తెచ్చుకొని కొన్ని మీ బీరువాలో పెట్టుకోండి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా విజయదశమి నాడు ఈ ఇంట్లో ఉన్న వాహనాలకు ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. కొత్త వాహనాలకైనా లేదా పాత వాహనాలకైనా సరే ఈ దసరా పండుగ రోజున వాహన పూజ చేయించుకుంటే రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. దసరా పండుగ రోజున అత్యంత శుభకరమైన విజయ ముహూర్తం ఏర్పడబోతోంది. విజయ ముహూర్తం అంటే ఈ సమయంలో ఏ మంచి పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. పాలసముద్రాన్ని మదించినప్పుడు అమృతం పుట్టిందట. ఆ ముహూర్తమే ఇది, ఈ విజయ ముహూర్తం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన విజయ ముహూర్తం అక్టోబర్ రెండో తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇంతటి అద్భుతమైన అమృత గడియలు అసలు వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో కొత్త వ్యాపారాలను ప్రారంభించడం, కొత్త వస్తువులు కొనడం, మంచి పనులు చేయటం, ఇలా ఏ మంచి కార్యం చేసినా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అదేవిధంగా ఈ దసరా పండుగ నాడు పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిది అంటారు. ఈ దసరా పండుగ రోజున ఎవరికైతే పాలపిట్ట కనిపిస్తుందో అంటే వారికి విపరీతమైన అదృష్టం వచ్చి త్వరగా ధనవంతులు అవుతారని నమ్మకం. సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ అక్టోబరు రెండో తేదీ వరకు మొత్తం పదకొండు రోజులు ఏ రోజున ఏ అమ్మవారిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నాడు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి. ఈ మొదటి రోజు గులాబీ రంగు చీరతో అమ్మవారిని అలంకరించాలి. తర్ ఆ ప్రసాదంగా పులిహోరను నివేదించాలి. అలాగే ఇక సెప్టెంబర్ ఇరవై మూడో తేదీ నాడు అంటే రెండవ రోజున అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరిస్తారు. నారింజ రంగు చీరలో అమ్మవారిని అలంకరించాలి. అమ్మవారి నైవేద్యం కొబ్బరి అన్నము, కొబ్బరితో తయారు చేసిన పాయసం లేదా కొబ్బరి లడ్డూలు. అలాగే మూడవ రోజు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం నాడు అంటే మూడవ రోజు అమ్మవారిని అన్నపూర్ణదేవిగా అలంకరిస్తారు. ఈ రోజున పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. అలాగే క్షీరాన్నం దద్దోజనాన్ని నైవేద్యంగా నివేదిస్తారు. అలాగే నాలుగవ రోజు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ నాలుగవ రోజు కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారికి పరవాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ ఐదవ రోజు అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా పూజిస్తారు. ఈరోజు గులాబీ రంగు చీరను అమ్మవారిని అలంకరిస్తారు. చక్కెర పొంగ నైవేద్యంగా పెడతారు. సెప్టెంబర్ ఇరవై ఏడు ఆరవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అమ్మవారిగా పూజిస్తారు. ఈరోజు అమ్మవారిని ఆకుపచ్చ రంగు చీరతో అలంకరిస్తారు. పులిహార అలాగే పెసరబూర్లు నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే ఇరవై ఎనిమిదవ రోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఏడవ రోజున మహాచండీదేవిగా అమ్మవారిని అలంకరిస్తారు. కుంకుమ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి లడ్డూల నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే ఇరవై తొమ్మిదవ రోజు ఇరవై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఎనిమిదవ రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా పూజిస్తారు. తెలుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే సెప్టెంబర్ ముప్పైవ తేదీ తొమ్మిదవ రోజున శ్రీ దుర్గాదేవి అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి గారెలను అమ్మవారికి నివేదిస్తారు. ఇంకా తర్వాత అక్టోబర్ ఒకటవ తేదీన పదవ పదవ రోజు శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగల్ని అలాగే పులిహోరను నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే అక్టోబర్ రెండవ తేదీ అనమాట, అంటే పదకొండవ రోజు ఆ రోజున పదకొండవ రోజు రాజరాజేశ్వరి అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరతో అలంకరించి పులిహోర గారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఎంతో విలువైన ఈ సమాచారాన్ని అందించాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.